Hello everyone, welcome back to our channel. ఇది Nimmada water park vlog అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఎవరైనా వెళ్ళాలనుకున్నా కానీ చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మనకి నర్సంపేట నుంచి ఆ అక్కడ నుంచి మనం స్టార్ట్ అయితే నిమ్మాడ జంక్షన్ లో మనకి water park అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది. కిందటి ఇయర్ నేను one year back video post చేశాను, అది కూడా షార్ట్ పోస్ట్ చేశాను. అప్పటికి ఇప్పటికి టికెట్ టికెట్ కాస్ట్ అనేది చాలా పెరిగిపోయింది అనమాట. అప్పుడు చిన్నపిల్లలకి టూ హండ్రెడ్, పెద్దవాళ్ళకి టూ ఫిఫ్టీ ఉండేది. ఇప్పుడు పెద్దవాళ్ళకి త్రీ ఫిఫ్టీ, చిన్నపిల్లలకి టూ ఫిఫ్టీ ఉంది. అండ్ మనం ఎంట్రన్స్ లో టికెట్ తీసుకునేటప్పుడే మనకి డ్రెస్సెస్ అనేవి ఇచ్చేస్తారు. ఇంతకు ముందు కూడా వన్ ఇయర్ బ్యాక్ కొంచెం లాంగ్ వచ్చాయి అనమాట ప్యాంట్స్. సో లేడీస్ ఇబ్బంది లేకుండా వేసుకున్నారు. ఇప్పుడు మాత్రం అందరికి షార్ట్స్ ఇస్తున్నారు. ఇక్కడ కొంచెం చూసుకుని డ్రెస్సెస్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. అండ్ చిన్నపిల్లలకైతే నార్మల్ గా షార్ట్స్ అండ్ ఇలా బనియన్స్ ఇస్తారనమాట. పిల్లలు నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి. అండ్ మనం తీసుకెళ్లే లగేజ్ చూడండి, ఈ లాకర్స్ లో పెట్టుకోవచ్చు. అండ్ మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ కలెక్ట్ చేసుకోవచ్చు. నెంబర్స్ కొంచెం గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. శ్రీకాకుళం టౌన్ నుంచి అయితే మనకి జస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట నిమ్మాడ రావడానికి. ఆ అడ్రస్ అసలు కన్ఫ్యూజ్ ఉండదండి. నర్సంపేట నుంచి కొంచెం ముందుకు వస్తే సరిపోతుంది మనకి. ఇది మనకి రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి అడ్రస్ అస్సలు కన్ఫ్యూజ్ ఉండదు. ఇప్పుడు water park ఎలా ఉందో చూద్దాము. వన్ ఇయర్ బ్యాక్ అయితే మూడు స్విమ్మింగ్ పూల్స్ ఉండేవి, ఒకే ఒక రెయిన్ డాన్స్ ఉండేది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్స్ నాలుగు పెట్టారు, రెయిన్ డాన్స్ రెండు పెట్టారు అనమాట. ఫుల్ లైటింగ్ కూడా ఉంటుంది ఈవినింగ్ సిక్స్ తర్వాత. అండ్ టైమింగ్స్ అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దండి. వన్ ఇయర్ బ్యాక్ అయితే నైట్ టెన్ వరకు ఉందని చెప్పారు. బట్ ఇప్పుడైతే సెవెన్త్ లాస్ట్, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీకి లైట్స్ అన్ని ఆఫ్ అయిపోతున్నాయి. చూడండి, ఇదే ఈ water park. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా పెద్దది ఉంటది అనమాట. ఇక్కడ స్లైడ్స్ అన్ని ఉంటాయి. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా, చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా స్విమ్మింగ్ పూల్ లో దిగడానికి ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలండి. మనకి అక్కడ చైర్స్ ఉంటాయి, జస్ట్ కూర్చొని చూడొచ్చు పిల్లలు ఆడుకునేటప్పుడు. ఆ మొత్తం త్రీ ఫిఫ్టీ కూడా కట్టాల్సిన అవసరం లేదు, అదొకటి క్లియర్ గా చూసుకోండి. అండ్ ఇక్కడైతే మనకి కొంచెం త్రీ థర్టీ ఆ టైంలో మనం ఇక్కడ రీచ్ అయిపోతే కొంచెం ఆ మంచిగా ఉంటది అనమాట. అంతగా ఎండ ఎక్కువ ఉండదు. కొంచెం మనం కూర్చోడానికి కూడా కొంచెం పీస్ఫుల్ గా ఉంటది అనమాట. గాలి అవి బాగా వస్తాయి. పన్నెండు లోపు అలా వెళ్ళామంటే కొంచెం కష్టమేనండి. ఫ్లోర్ కూడా చాలా హీట్ ఉంటది. అండ్ ఇక్కడ ఎండ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పైన మనకి ఏమి టాప్ ఏమి ఉండదు కాబట్టి కొంచెం ఎండ ఎక్కువగా తగులుతుంది అనమాట. అంతగా ఎంజాయ్ చేయలేరు. అందుకని ఎవరు వెళ్ళాలనుకున్నా సరే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తే సరిపోతుంది. సిక్స్ థర్టీ వరకు టైమింగ్ ఉంటుంది కాబట్టి ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. వన్ ఇయర్ బ్యాక్ అయితే జస్ట్ ఈ స్విమ్మింగ్ పూల్, ఇంకా చిన్న స్విమ్మింగ్ పూల్, ఒక రెయిన్ డాన్సే ఉండేది. ఇప్పుడు కెరటాలు వచ్చేటట్టు ఒక స్విమ్మింగ్ పూల్ పెట్టారండి, అది కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ నాకు బాగా నచ్చింది, ఆ పిల్లలకి వాటర్ అనేది హెవీగా ఉండదు అనమాట. ఏ స్విమ్మింగ్ పూల్ లో దిగినా గానీ వాళ్ళు ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ రెయిన్ డాన్స్ మాత్రం చాలా బాగుంటుంది.
పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు నిజంగా. పిల్లలేంటి పెద్దవాళ్ళైనా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకి ice creams, cool drinks available గా ఉంటుంది. అండ్ ఫుడ్ దొరకడం కొంచెం కష్టమండి, అదొకటి చూసుకోండి. ఇంతకు ముందు రెస్టారెంట్ ఉందని చెప్పారు కానీ ఇప్పుడు ఇక్కడ రెస్టారెంట్ కూడా లేదన్నమాట. సో ఫుడ్ అయితే మీరు బయట నర్సంపేట టౌన్ లో మనకి ఫుడ్ దొరుకుతుంది, హ్యాపీగా తినేసి వచ్చేయచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడికి వచ్చి తింటామంటే ఫుడ్ మాత్రం దొరకదన్నమాట. ఇందాక నేను చెప్పాను కదా కెరటాల్లో వస్తాయనేసి, ఆ swimming pool ఇది. చాలా చాలా బాగుంటుంది. ఏ స్విమ్మింగ్ పూల్ లో కూడా ఎక్కువ వాటర్ అనేది ఉండదండి. సో పిల్లలకి ఇబ్బంది అవుతుందని ఏమి ఉండదు. మరీ ఒక ఫోర్ ఇయర్స్ బేబీస్ ఇలా ఉన్నారనుకోండి, వాళ్ళకి బెలూన్స్ ఉంటాయి కదా, రింగ్ టైప్ లో ఉంటాయి, అవి ఇస్తున్నారనమాట. సో వాటితో వాళ్ళు యూజ్ చేసేసి వాళ్ళు ఆడుకోవచ్చు. కొంచెం సమ్మర్ కాబట్టి ఎక్కువ హెవీ ఉన్నారనమాట జనాలు. నార్మల్ టైంలో అయితే అంతగా ఏమి ఉండరు. హాలిడేస్ కాబట్టి చాలా చాలా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ ఇందాక ఒక స్విమ్ రెయిన్ డాన్స్ చూపించాను కదా, ఇక్కడ ఒక రెయిన్ డాన్స్ ఉంటది అనమాట. ఇదంతా టోటల్ గా సపరేట్ ఉంటది, ఈ కెరటాలు వచ్చినట్టు ఈ swimming pool and rain dance. ఇక్కడ ఫుల్ గా లైటింగ్స్ ఉంటాయి అండ్ చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. మంచిగా గాలి, చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఎంతసేపు ఉన్నా గానీ విసుగు అనిపించదు అనమాట, అంత బాగుంటుంది. అండ్ వాటర్ కూడా చాలా ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేస్తూనే ఉంటారు, దానికి ప్రాబ్లం లేదు. అండ్ ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం టూ త్రీ అవర్స్ స్పెండ్ చేస్తాం కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత హ్యాపీగా డెటాల్ వేసేసి పిల్లలకి స్నానం చేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇంతమంది దిగారు కాబట్టి కొంచెం వాటర్ అనేది ఆ, పొల్యూట్ అవుతుంది. సో అందుకనేసి మనం ఇంటికి వెళ్ళి కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. కానీ పిల్లలు సరదాని మనం కాదనలేము కాబట్టి, ఒక్క సమ్మర్ లోనే మనం రాగలం కాబట్టి సో పిల్లలకు ఎంజాయ్ చేస్తారు అనుకుంటే ఇంకా అవన్నీ వదిలేయడమే. కానీ చాలా మనం పెట్టే త్రీ ఫిఫ్టీకి ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. సో చూసారు కదండి, ఇది Nimmada water park. చాలా చాలా బాగుంటుంది అండ్ బోరింగ్ గా ఉండదు, చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే సమ్మర్ లో ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటారు కదా, మన శ్రీకాకుళం జిల్లాలో the best water park అన్నమాట ఇది. లేదు అంటే మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి. సో అందుకని ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది. And thank you for watching అండి. Have a great day. Please subscribe my channel.